3TV news కి స్వాగతం. ఉట్కూరు మండలంలోని కొత్తపల్లి జమ్మి చెరువులో కాడి ఎద్దులకి తప్పిన ప్రమాదం. వివరాల్లోకి వెళ్తే నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం పాతపల్లి గ్రామానికి చెందిన రైతు పులిమామిడి రాజు ఆయన పాతపల్లిలో నివసిస్తున్నాడు. ఆయన పొలం పులిమామిడిలో ఉంది. ఆ పొలానికి వెళ్లే దారి కొత్తపల్లి జమ్మి చెరువు కట్ట మీద వెళ్తే దగ్గర అవుతుందని కట్ట మీదుగా వెళ్లేవాడు. రోజు మాదిరిగానే తన కొడుకు అనిల్ కాడెద్దులను కట్ట మీద నుంచి తీసుకెళ్తున్న సమయంలో ఎద్దులు నీళ్ల కోసం చెరువులోకి లాక్కెళ్లాయి. బాబుకి ఏం చేయాలో తోచలేదు. కళ్ల ముందే ఎద్దులు నీళ్లలో మునగసాగాయి. భయంతో బాబు ఏడవడం మొదలుపెట్టాడు. ఆ ఏడుపులు విన్న కొత్తపల్లి, పాతపల్లి గ్రామస్తులు ఘటనా స్థలం దగ్గరకు చేరుకున్నారు. విషయం గమనించిన కొందరు యువకులు చెరువులోకి ఈత కొడుతూ అష్టకష్టాలు పడుతూ తుది ప్రమాదంలో కాడెద్దులను కాపాడగలిగారు. ఎద్దులను కాపాడడంలో కీలకమైన వ్యక్తులు ఎరుకలి లడ్డు బాలరాజు, సందుల కొండయ్య, సందుల ఆంజనేయులు, బాలు, సురేష్, ఆనంద్, రవి, మోహన్, గోవర్ధన్, డ్రైవర్ రవి, మహేష్, రమేష్, రామాంజనేయులు, శ్రీవర్ధన్, ఇంకా చాలా మంది 30 మంది ఉన్నారు. తమ ఎద్దులు ప్రాణాలతో కళ్ల ముందు కనిపించేసరికి యజమాని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి.
ఇప్పుడు చెప్పు. మాది పాతపల్లి గ్రామం. ఇక్కడ ఏం జరిగిందంటే మా ఊరు అబ్బాయి ఒక అబ్బాయి ఎద్దులను కొట్టుకొని వచ్చింది ఇక్కడ ఎద్దులకు నీళ్ళు తాపడానికి. అవి ఇంత ఎద్దులు లోపలికి వాడిని గుంజుకోవడం జరిగింది. ఎద్దుల కాలు ఇరకబడితే మేము పాతపల్లి గ్రామం కంటే మాకు విషయం చెప్పిండ్రు. ఇక్కడ పాతపల్లి గ్రామానికి విషయం చెప్తే ఊళ్ళో ఉన్న ప్రజలు అందరం వచ్చి ఇక్కడ చూస్తే ఎద్దులు మిడిలో నడి మిడిలోకి నీళ్ళకి వెళితే మేము ఒక 5-6 మంది కలిసి దుంకి వెళ్ళి అక్కడ ఎద్దులని కాపాడడం జరిగింది. మాట్లాడతారా?
ఏం అర్థం కాదు.
మాది పాతపల్లి గ్రామం. ఒక పాతపల్లి గ్రామం నుంచి పులిమామిడిలా సేను ఉంది కాబట్టి ఈ పాతపల్లి గ్రామం నుంచి ఈ కొత్తపల్లి చెరువు కట్ట మీద బాట ఉంది. ఈ ఏరియాకు ఇట్లా మా చేనుకు దగ్గర అవుతుందని అందుబాటులో ఉందని చెప్పి ఎద్దులు కాడిమీద కట్టుకొని మేము చేనికి పోవడం జరిగింది. అయితే ఆ ఎద్దులు ఏమైందంటే దాహం వేసి దూప కొని ఆ ఎద్దులు చెర్లకు ఇగ్గుకపోవడం జరిగింది. ఆ నీళ్ళకు పోవడం వల్ల ఆ ఎద్దులు నీళ్ళు తాగి బయటకు వస్తాం అనుకుంటా ఇంత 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 లోపలికి పోవడం జరిగింది. దగ్గర దగ్గర అది ఒక లైట్ స్తంభం అంత లోతుల చెరువు ఉండడం వల్ల మాకి ఆ ఎద్దులు లోపల పోయాయని చెప్పి ఇటు చుట్టుపక్కల వాళ్ళు ఉండి లబాయించి ఏడవడం వల్ల మాకు ఫోన్ చేయడం వల్ల అందరం వచ్చి ఎద్దులని కాపాడడం జరిగింది. లోపలికి పోయిన తర్వాత ఆ ఎద్దులు తీసుకురావడానికి దగ్గర దగ్గర ఒక 25-30 మంది యువకులం లోపల పోయి కొడవలు తీసుకొని ఆ కాడిమనని కోయడం జరిగింది. కోసినా కూడా ఎద్దులు రావడం ఇబ్బందికరంగా ఉన్నా చాలా అవస్థగా అదేవిధంగా పిల్లగాడు కూడా ఆ ఎద్దుల సరిగిత పులిమామిడి రాజు కొడుకు ఆ ఎద్దుల సరిగిత కూడా ప్రాణానికి ఇదైతే ఆ బాబుని నలుగురు యువకులు రక్షించడం జరిగింది. అదేవిధంగా ఆ 25 మంది యువకులు ఎద్దులని బయటికి ఇగ్గుకొని రావడం జరిగింది. అందువల్ల ఎద్దులకు ప్రాణాన్ని కాకుండా సురక్షితంగా బయటికి తీయడం జరిగింది. అదేవిధంగా బాబును కూడా కాపాడడం జరిగింది. మాకు ఎందుకంటే పులిమామిడికి దగ్గరలో ఉంది చేను, ఈ విధంగా మధ్యదారిలో పోతే గట్టిగా మాకు మంచిగా బాట ఉంది అనే ఉద్దేశం మీద మేము ఈ విధంగా పోవడం జరిగింది. అయితే ఆ ఎద్దులు అనుకోకుండా సంఘటన దూపకొని ఆ చెర్లకు పోవడం జరిగింది. ఈ విధంగా పాతపల్లి యువకులు, కొత్తపల్లి యువకులు అందరూ కలిసికట్టుగా ఎద్దులని బయటికి తీయడము, అదేవిధంగా బాబును బయటికి తీయడము చాలా సంతోషకరంగా అయింది. మాకు ప్రాణాన్ని జరగకుండా రక్షించడం జరిగింది. ఇంతటితో ధన్యవాదాలు.
నా పేరు బాలరాజు, మాది పాతపల్లి గ్రామం. ఇటు నుంచి పుల్మాని గ్రామాల్లో చేను ఉండడం వలన అనిల్ అనే వ్యక్తి గడియం కట్టుకొని వెళ్తుంటే అవి ఎద్దులు దూపకొని చెరువులోకి ఈడ్చుకుపోవడం జరిగింది. ఇక్కడ ఎవరు చుట్టుపక్కల లేకపోవడం ఆ అబ్బాయికి లోపలికి చాలా లోతులో ఉన్న స్థితికి తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అరుపులు వేయడంతో పాతపల్లి గ్రామానికి వినిపించి యువకులు అందరూ వచ్చి పెద్ద ఎత్తున చెరువులోకి దిగి రక్షించడం జరిగింది. ఎలాంటి అపాయం జరగకుండా గ్రామం నుంచి వచ్చిన యువకులు, కొత్తపల్లి గ్రామం నుంచి వచ్చిన యువకులు అందరం రక్షించి ఎద్దులని, వివిధ వెళ్ళిన పిల్లల్ని అందరినీ రక్షించి బయటికి తీసుకురావడం జరిగింది.
నా పేరు బాలరాజు. ఈరోజు ఎద్దులు చెరువులో పడడం వల్ల వచ్చి ఎద్దులను కాపాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లే మా పిల్లలు మొత్తం కలిసికట్టుగా తీసినందుకు ఇంకా ఆనందంగా ఉంది.
మీరు కూడా కాపాడిన వ్యక్తులే.
దాసుడా.
మామ కవరు.